Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా సూపర్ సూపర్ షెజ్వాన్ సాస్తోనండి సూపర్గా fried rice చేసుకోవచ్చు. ఎలా అంటే అసలు bachelors కైనా, ఇంటికి ఎవరైనా వచ్చినా, మనకైనా చటపటగా తినాలనిపించినా నిమిషాలలో చేసుకోవచ్చు. అండ్ రుచి అంటారా అద్దిరిపోద్ది, చాలా చాలా బాగుంటుంది. అండ్ బయట నూడిల్స్ గిడిల్స్ కానీ తినాలనిపించినప్పుడు ఇలా రైస్ చేసుకొని తినొచ్చు. ఇదిగోంటే Schezwan sauce ఇలా తీసుకోవాలి. తర్వాత దాంట్లో ఇంట్లో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వెజిటేబుల్స్ అలా తీసుకోండి. లేదా ఇప్పుడు బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రస్తుతం ఏదైతే వండి ఉందో ఆ అన్నం తీసుకుంటున్నాను నేను. మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. చిన్నపిల్లలు తినేది ఉంటే పచ్చిమిర్చిలు అవాయిడ్ చేయండి. తర్వాత ప్రస్తుతానికి నా దగ్గర అయితే క్యారెట్ ఉందండి, ఆ ముక్కలు వేస్తున్నాను. బీన్స్ ఉన్న డ్రై ఫ్రూట్స్, ఇంకా మీ దగ్గర ఏవి క్యాప్సికమ్, క్యాబేజీ, ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. తర్వాత కరివేపాకు, పసుపు వేసాను. తర్వాత Schezwan sauce అండి, మీకు ఎంత కావాలంటే మీరు చేస్తున్నది చిన్నపిల్లలకా పెద్దవాళ్ళకా గెస్ట్కా అలా చూసి తీసుకోండి. చిన్నపిల్లలకైతే కొద్దిగా తక్కువ వేయండి, పెద్దవాళ్ళు స్పైసీగా తినాలనుకుంటారు కాబట్టి చూసి వేసుకోండి. అంతే, 2-3 స్పూన్స్ ఇలా విడిగా తీసుకొని ఇలా మీకు నచ్చినట్టు మీరు రైస్ ఎంత వేసుకుంటున్నారో సో దాన్ని బట్టి ఇలా వేసుకోండి. సో క్యారెట్ ముక్కలు అవన్నీ మగ్గాక ఇలా సాస్ ఇలా వేసుకొని 2 నిమిషాలు దీన్ని కూడా ఉడికించిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఇదిగోండి సోయా సాస్ అవైలబుల్గా ఉందని వేస్తున్నాను, వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మనం దేంతో fried rice చేసిచ్చామో అనే విషయం వాళ్ళకి తెలియనే తెలీదు మీకు చెప్పకపోతే, అంటే ఇలా చేసుకొని తినని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. కానీ చాలా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్నాను ఏదైనా ఇలా వేసుకోవచ్చు. స్పెషల్గా చేసుకోవాలంటే బాస్మతి రైస్తో ఇంకా చాలా బాగుంటుంది. బఠానీలు వేసిన, డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కొత్తిమీర ఇలా వేసానండి. అంతే, నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మన దగ్గర ఓన్లీ Schezwan sauce ఉంటే కథం అండి, మనం ఇలా చేసుకోవచ్చు. bachelors కి అయితే ఇలా ఒక బాటిల్ తీసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా ఏది వచ్చినా. సో మన అందరికీ కూడా ఇలా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేస్తే తెలుస్తుందండి. సో ఇది కూడా నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేసి రాయండి మీరు ఎలా చేస్తారు Schezwan సాస్తో రైస్, ఇలా fried rice ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఓకేనా? నచ్చిందా మీకు? ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, చిన్నపిల్లలకైతే మొత్తం తక్కువ చేయండి, పెద్దవాళ్ళు స్పైసీగా తినాలనుకుంటే ఇలా కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఓకే.